Andhra Ooty News కి స్వాగతం.
సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా మన్యం ప్రజల ఆరాధ్య దైవం పాడేరు మోదకొండమ్మ అమ్మవారి దేవాలయం ఆదివారం మధ్యాహ్నం 1 గంట నుండి మూసివేస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు సుబ్రహ్మణ్య శాస్త్రి తెలిపారు. Andhra Ooty News తో ఆయన మాట్లాడుతూ సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలిపారు. అదేవిధంగా ఆదివారం మధ్యాహ్నం దేవాలయం ఆవరణలో అన్నదానం నిలిపివేసినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మోదమాంబాయే నమో నమః. శ్రీ శ్రీ మోదకొండమ్మవారి దేవాలయం నుండి ప్రత్యేకంగా భక్తులకు విజ్ఞప్తి. దయచేసి ఈ రోజున రాత్రి ఏర్పడే 9 గంటల 55 నిమిషం నుంచి రాత్రి 1 గంటన్నర వరకు కూడా ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా ఈ అమ్మవారి దేవాలయం మధ్యాహ్నం 1 గంట నుంచి కూడా మూసివేయడం జరుగుతుంది. కావున యావన్మంది భక్తులు కూడా గమనించి ఈ యొక్క 1 గంట లోపులోనే అమ్మవారిని దర్శనం చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాం. ఈ ప్రకారంగా జరుగుతున్న ఈ యొక్క గ్రహణం కుంభరాశి వారు ఎవరు కూడా వీక్షించకుండా యథాశక్తిగా దక్షిణాదులు వ్యవహారం చేసి స్నానానంతరం మర్నాడు ఉదయాన్నే ఏమీ స్వీకరించకుండా ఉదయాన్నే దాన ధర్మాలు చేసినట్లయితే ఈ గ్రహణానికి సంబంధించి వాళ్ళ జన్మ నక్షత్రంలో ఈ గ్రహణం ప్రవేశించడం వల్ల ఆ దోషానికి పరిహారార్థంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తే బాగుంటుంది. కావున యావన్ మంది భక్తులు కుంభరాశిలో ఉన్నటువంటి వారు యావన్ మంది కూడా దయచేసి ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ యొక్క గ్రహణాన్ని వాళ్ళు ఎవరు కూడా వీక్షించడం వల్ల వాళ్ళకి అనారోగ్యం కలిగేటటువంటిది ఉంటుంది. కావున ఎవరైనా భోజన ఇత్యాది కార్యక్రమాలు చేసేటటువంటి వారు ఎవరైనా కూడా సాయంకాలం 7 గంటల లోపులోనే అల్పాహారం ఏదైనా స్వల్పంగా స్వీకరించినట్లయితే గ్రహణం ప్రవేశించే సమయానికల్లా కొద్దిగా జీర్ణమైపోయేటటువంటి విధానంగా అల్పాహారాన్ని స్వీకరించి సుఖంగా నిద్రలోనే జరిగిపోతుంది. కాబట్టి అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా ఈ యొక్క గ్రహణ సమయంలో కదలకుండా ఈ యొక్క ఒక ఇంట్లోనే ప్రవేశం ఉండిపోయి యథాశక్తిగా వాళ్ళు గ్రహణానంతరం ఏదైనా స్వీకరించడం లేదా సాయంత్రం 5 గంటల లోపులోనే 5:30 లోపులోనే ఏదైనా చిన్న లఘుగా ఘన పదార్థాన్ని స్వీకరిస్తే మంచిది వాళ్ళ ఆరోగ్యానికి కూడా. దయచేసి భక్తులు ఏమన్నా కూడా ఇది గమనించి ఈ ఆ దేవాలయాన్ని బంధించేటటువంటి సమయం మధ్యాహ్నం 1 గంట దాటిన తర్వాత బంధించేస్తాం. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ లోపల దర్శనం చేసుకోవడం లేదా ఉదయాన్నే యథాప్రకారంగా దేవాలయం తెరవబడుతుంది. కాబట్టి గమనించి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించి భక్తులు యావన్ మంది కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ సుఖ సంతోషాలతో అమ్మవారి ఆశీర్వాదం సుఖంగా ఉంటారని కోరుకుంటున్నాం. స్వస్తి.